అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పెద్ద బాంబు లాంటి స్టేట్మెంట్ ఇచ్చారు. నైజీరియాలో క్రైస్తవ మతం అస్తిత్వానికి ముప్పు వాటిల్లనుందని ట్రంప్ చేసిన కామెంట్స్ ప్రపంచాన్ని ఉలిక్కిపడేలా చేశాయి. వేలాది మంది క్రైస్తవులు చనిపోతున్నారని, చర్చిలు బూడిదవుతున్నాయని వాపోయారు ట్రంప్. నైజీరియాను మత స్వేచ్ఛకు విరుద్ధంగా ప్రవర్తిస్తున్న దేశాల జాబితాలో అమెరికా చేర్చడం తీవ్ర చర్చకు దారితీసింది. ఇది ఒక్క అమెరికా నిర్ణయం కాదు, ప్రపంచ చైతన్యానికి ట్రంప్ ఇచ్చిన గళం. ఈ గళం ఆఫ్రికా నేల వరకు ప్రతిధ్వనించింది. ఆయన చెప్పిన సంఖ్యలు గాలిలో తేలే అంకెలు కాదు, అవి రక్తపు మరకల లెక్కలు. నైజీరియాలో గతేడాది మూడు వేలకు పైగా క్రైస్తవులు హత్యకు గురయ్యారు. అమెరికా అధ్యక్షుడి కామెంట్స్తో ప్రపంచం ఒక్కసారిగా నైజీరియాపై దృష్టి పెట్టింది. ఒకే ఆకాశం కింద రెండు నమ్మకాలున్నాయి, కానీ మధ్యలో ప్రవహిస్తుంది మాత్రం రక్తమే. నిజానికి నైజీరియా భూమిపై క్రైస్తవ మతం చరిత్ర చాలా పాతది. బ్రిటిష్ పాలన సమయంలో మిషనరీలు, స్కూల్స్, ఆసుపత్రులు మొదటిసారిగా కనిపించాయి. బ్రిటిషర్లే ఇక్కడకు చదువును తీసుకొచ్చారు. ఆ సమయంలో నైజీరియా రెండు మతాలు ఒకే దేశంలో శతాబ్దాల పాటు సహజీవనం చేశాయి. కానీ కాలంతో పాటు రాజకీయాలు, పేదరికం, అధికార పోరాటాలు ఈ రెండు మతాల మధ్య గోడలు నిర్మించాయి. ఇరవయవ శతాబ్దం చివరిలో చీకటి కొత్త రూపంలో పుట్టింది. బోకోహరాం అనే తీవ్రవాద సంస్థ ఉత్తర నైజీరియాలో పుట్టి చెలరేగింది. పాశ్చాత్య విద్యను వ్యతిరేకించడమే ఈ సంస్థ లక్ష్యం. అందుకే క్రిస్టియన్ స్కూల్స్ను తగలబెట్టి పిల్లలను అపహరించారు. చాలా గ్రామాలను నాశనం చేశారు. రెండు వేల తొమ్మిదిలో మొదలైన ఈ హింసా చరిత్ర ఈ గ్రామం నుంచి వంద మందికి పైగా అమ్మాయిలను ఎత్తుకెళ్లిన ఘటన ఈ ప్రపంచాన్ని కుదిపేసింది. ఆ భయంకరమైన రాత్రి నుంచి నైజీరియా నిద్రపోలేదు. ప్రతి చర్చిల గోడపై బూడిద వాసన, ప్రతి గ్రామ వీధిలో రక్తపు మరకలే కనిపించాయి. మరోవైపు గ్రామాలు ఖాళీ అయ్యాయి. ఇప్పటికీ నైజీరియాలో మతరంగాన్ని ఒక భౌగోళిక పటంలా విభజించారు. ఉత్తరం ఇస్లాం పతాకం కింద ఉంటే దక్షిణం క్రైస్తవ మత సువార్త కింద ఉంది. మధ్య ప్రాంతం మతాల మధ్య గీతలా కత్తిరించి ఉంది. ఈ బెల్ట్ ప్రాంతంలోనే అత్యధిక హత్యలు, అత్యధిక దహనాలు జరుగుతున్నాయి. ప్రజలు తమ మతం ఏంటో చెప్పడానికి కూడా భయపడుతున్నారు. సరిగ్గా ఇదే సమయంలో ట్రంప్ చేసిన ప్రకటన ప్రపంచానికి ఒక హెచ్చరికలా నిలిచింది. మూడు వేలకు పైగా క్రైస్తవులు ఒకే సంవత్సరం చనిపోవడం అంటే ప్రతిరోజు ఎనిమిది మందికి పైగా తమ విశ్వాసం కోసం మరణిస్తున్నారనే అర్థం కదా. అందుకే ఈ దేశంలో నేడు ప్రార్థన ఒక ధైర్య పరీక్ష. చర్చిల గోడల వెనుక భయంతో కూర్చున్న కుటుంబాలు యేసు పేరును జపిస్తూ కన్నీళ్లు కారుస్తున్నాయి. విశ్వాసం ఇక సాధారణ నమ్మకం కాదు. ట్రంప్ చెప్పిన మాటలు రాజకీయాలు కాదు, ఒక ఆర్తనాదం. ప్రపంచం నైజీరియాలోని క్రైస్తవుల కోసం చూస్తోంది, కానీ చుక్క రక్తం ఒక మౌన ప్రార్థనగా నిలుస్తోంది. నైజీరియాలో క్రైస్తవ మతం ఇంకా జీవిస్తోంది, కానీ ప్రతి శ్వాస భయంతో నిండింది. ఆ భయమే ఇప్పుడు ఆ విశ్వాసానికి కొత్త స్వరంగా మారిందండి.